Praise the Lord. అందరికీ వందనాలు. ఈ దినము మీతో మాట్లాడడానికి ఉన్న సత్యాన్ని చెప్పాలని అది ఒక కారణం. మన భారతదేశంలో మొదటి నుంచి మీరు సర్వే చేసుకొని వెళ్తే మన భారతదేశంలో కోట్లాది జనాలు క్రీస్తును వెంబడిస్తున్నారు అంటే కారణం ఏంటి? మీరు ఎప్పుడైనా ఎవరి ద్వారా సర్వే చేయించినా వారి దగ్గరికి వెళ్ళి, క్రైస్తవులుగా మారిన వారి దగ్గరికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసినా ఏమంటున్నారంటే, ఈ ప్రపంచంలో మా రక్త సంబంధికులే, మా వారే, మా స్నేహితులే, మా బంధువులే, మా ప్రాంతంలో ఉన్నవారే మమ్మల్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎందుకు ఇలా జరుగుతుందని కొన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు కూడా మేము బాధపడ్డాం. ఎక్కడికి వెళ్ళినా మాకు మనశ్శాంతి లేదు, శాంతి లేదు, సంతోషం లేదు. ఈరోజు ప్రపంచానికి నేను కొన్ని మాటలు మీతో ఎందుకు ఈ మాటలు పంచుకుంటున్నానంటే, ఈ బైబిల్ గ్రంథము సత్యమే ప్రకటిస్తుంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనంలో. మీరు ఎవరిని ఎంక్వైరీ చేసినా ఏమంటున్నారంటే, ఇన్నాళ్ళకి మాకు నిజమైన దేవుడు దొరికాడు, ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అని మత్తయి సువార్త 11:28 ప్రకారం. ఈ లోకంలో మేము ఎంతో ప్రయాసపడ్డాం, కానీ మనశ్శాంతి లేదు, సంతోషము లేదు. ఎప్పుడూ దిగులు, భయము, ఆందోళన, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ప్రతి ఒక్కరు కూడా చులకనగా చూస్తూ ఉన్నారు. కానీ నిజమైన దేవుడు మాకు దొరికాడు. ఆయనే నజరేయుడని యేసు ప్రభు. ఆయన దగ్గరికి మేము వెళ్ళాక నిజంగా ఆయన మమ్మల్ని పిలిచాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటూ ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండి అంటే మేము ఏదో అనుకున్నాం. కానీ ఆయన దగ్గరికి వెళ్ళాక మాకు ఆదరణ దొరికింది, ప్రేమ దొరికింది, సంతోషము దొరికింది, ఆనందము దొరికింది, ఆరోగ్యము దొరికింది. మేము ఎన్నో హాస్పిటల్ తిరిగాము అనారోగ్యాలతో, కానీ ఎక్కడా మాకు స్వస్థత జరగలే. యేసు ప్రభు నామములో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే మాటల్లో ఆయనే మమ్మల్ని స్వస్థపరిచాడు.
మా బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో కూడా ఆయనే మమ్మల్ని ఆదుకున్నాడు. అందుకే మేము జీసస్ని నమ్ముకుంటున్నామని కోట్లాది జనాలు నోటంట నోటంట వచ్చే సత్యము, నిజం ఇది. ఈ భారతదేశంలో అంటరానితనాన్ని ఎవరు తెచ్చారు? సాటి మనిషిని ప్రేమించలేక, సాటి మనిషిని ఆదరించలేక, సాటి మనిషికి సహాయం చేయలేక, సాటి మనిషికి కనీసం ఏదన్నా ఆకలితో ఉంటే అన్నం పెట్టలేక, వస్త్రాలు లేక బాధపడుతుంటే, లేదంటే శత్రువులు భయంతో ఇబ్బందంగా ఉంటే ఎవరు కూడా మాకు సహాయం చేయలేదు, ఓదార్చలేదు అని చెప్పి ఎవరు కూడా మమ్మల్ని ఓదార్చలేదు, సహాయం చేయలేదు. కానీ ఈరోజు మేము చెప్పేది నిజం. యేసు ప్రభు ఒక్కడే మాకు సహాయం చేశాడు. అది 121వ కీర్తన మీరు చదువుకోండి, 91వ కీర్తన మీరు చదువుకోండి. యేసు ప్రభు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడో లూకా సువార్త 2వ అధ్యాయం చదువుకోండి, మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయం చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడిగా కనిపిస్తున్నాడని, ఆయన ప్రేమాస్వరూపి అని మొదటి యోహాను పత్రిక 4:4లో ఆయన ప్రేమాస్వరూపిగా, లోకములో ఉన్నవాడు కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడనే మాట 4వ వచనంలో కనిపిస్తుంది. 8వ వచనంలో ప్రేమాస్వరూపిగా కనిపిస్తాడు. ఆయన ప్రేమాస్వరూపి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు ఆయన ఒక్కడే. యిర్మీయాలో 31:3 మీరు చూడండి. మాకు మంచి దేవుడు దొరికాడు, మమ్మల్ని ఆదరించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, నడిపించే దేవుడు, ఆదుకున్న దేవుడు, పోషించే దేవుడు. ఈ ప్రపంచంలో మేము మనుషులు నమ్మి మోసపోయాం. ఈ బైబిల్లో ఉన్న దేవుణ్ణి నమ్ముకున్నాక మనశ్శాంతి వచ్చింది, మా కుటుంబాలతో బాగున్నాం అని సాక్ష్యాలు చెప్తారు. మీరు ఎంత సర్వే చేయండి, మీరు ఎంత డబ్బులు ఇవ్వండి, కోట్లు ఇచ్చినా మేము యేసు ప్రభువుని విడిచిపెట్టమంటారు. అవసరమైతే ప్రాణాలు పోయినా పర్వాలేదంటారు. ఎందుకు క్రీస్తులో ఇంత ప్రేమ, ఇంత ధైర్యం అంటే నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకున్నారు కనుక. ఆ సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో దేవుడు సువార్త ఆపడం కూడా అంతే కష్టం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏ క్రైస్తవుడి దగ్గరికి వెళ్ళి మీరు అడగండి సాక్ష్యం, మంచి దేవుడు మాకు దొరికాడు, మమ్మల్ని ఆదరించే దేవుడు దొరికాడు, మాకు స్వస్థపరిచే దేవుడు దొరికాడు, పోషించే దేవుడు దొరికాడు, నడిపించే దేవుడు దొరికాడు, మమ్మల్ని విడవడు, ఎడబాయడు, నిన్ను నడవవలసిన త్రోవ నడిపిస్తాను, నీ రాకపోకలందు యెహోవా నేను కాచి కాపాడుతాను, కాపాడే దేవుడు దొరికాడు.
అని వాళ్ళెంతో సంతోషంగా సాక్ష్యం చెప్తారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, జీసస్లో అసూయ లేదండి, ప్రేమ ఉంది. జీసస్లో ద్వేషం లేదండి, ఆప్యాయత ఉంది. జీసస్లో మూర్ఖత్వం లేదండి, మమకారం ఉన్నదండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ఆయన ఎప్పుడు కులమతాలు లేకుండా అందరినీ ప్రేమించేవాడుగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు. మార్కు సువార్తలో 12:31లో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని, ఎఫెసీయులు 4:6 ప్రకారం అందరిలో నేనున్నాను అన్నాడు. అపోస్తులు 10వ అధ్యాయం 36లో అందరికీ ప్రభువునై ఉన్నానన్నాడు. అందుకే తన రెండు చేతులు చాచి ప్రజలందరితో అందరినీ రమ్మంటున్నాడని యెషయా 65వ అధ్యాయం మొట్టమొదటి వచనం రెండో వచనంలో తన రెండు చేతులు చాచి యేసు పిలుస్తున్నాడు. నేను నమ్ముకున్నాను, మీరు కూడా నమ్ముకోండి, మంచి ప్రేమను పొందుకోండి. ఆ ప్రేమే ఎదుటివాడిని ప్రేమిస్తుంది, కులమతాలు లేకుండా, స్వార్థము లేని ప్రేమ, కపటము లేని ప్రేమ, ఆదరించే ప్రేమ, ఆప్యాయతతో కరుణ, ప్రేమ, జాలి, మమకారం చూపించే ప్రేమ యేసు ప్రభుదని ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. మీరు కూడా తెలుసుకోండి, యేసు ప్రభు గొప్ప దేవుడు. మీరు ఎంత సరే కోట్లాది జనాల దగ్గరికి వెళ్ళి అడగండి, యేసు గొప్ప దేవుడు, ఆయన మమ్మల్ని స్వస్థపరిచాడు, మమ్మల్ని ఆదరించాడని చెప్తారు. ఆ దేవుణ్ణి మేము మర్చిపోలేము అనే చెప్తారు. ఎంత మీరు గర్వాపస్ చేయండి, ఆ గర్వాపస్ అయిన వాడు ఏదో డబ్బులు తీసుకొని మీ దగ్గర గర్వాపస్ అవ్వచ్చు, కానీ అనేక రకాల కష్టాలు ఎదురయ్యేటప్పుడు మరలా యేసు ప్రభు దర్శించి, ఎందుకు వెళ్ళావు నాన్న, మంచి మార్గంలో ఉన్న నా ప్రేమను విడిచి ఎందుకు వెళ్ళావు నాన్న, మరలా దర్శించి రక్షించుకుంటున్నాడు దేవుడు. హిందువులుగా ఉన్న మేము క్రైస్తవులుగా మారేము అంటే తన ప్రేమను చూసి. ఒకటి మాత్రం వాస్తవం, మీకు ముక్కుసూటిగా చెప్తున్నాను, క్రైస్తవుడిగా ఉన్నవాడిని హిందువులుగా మార్చలేరు, ముస్లిమ్స్గా మార్చలేరు. అదే చాలామంది హిందువులుగా భారతదేశంలో దేవుని దగ్గరికి వచ్చి నిజమైన దేవుడు యేసు ప్రభు అని సాక్ష్యాలు చెప్తున్నారంటే ఏమి చూసి వస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చిన ప్రేమ, నిన్ను వెతుక్కుంటూ నిన్ను రక్షించే ప్రేమ, అది నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇచ్చే ప్రేమ, భూమి మీద సంతోషముతో నీ కుడి పక్క నుండి నడిపించే ప్రేమ. నీ వాళ్ళు నీకు దూరమైన నీ బంధువులే కానీ స్నేహితులే కానీ ఎవరు నిన్ను కించపరిచి నిందలేసిన బాధపరిచిన నేనున్నాను అని ఆదరించే ప్రేమ. అలాంటి గొప్ప ప్రేమ కోట్లిచ్చినా దొరుకుతుందా? కాటలేస్తే తూగుతుందా? నో.
ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి అర్థం చేసుకోండి. కోట్లాది జనాలు క్రైస్తవులుగా మారుతున్నారంటే తన ప్రేమను చూసే. ఆ ప్రేమ ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదు. ఒక్క యేసు ప్రభు దగ్గరే, ఈ గ్రంథంలోని మాత్రమే దొరుకుతుంది. తెలుసుకోండి, తీసుకోండి, చదవండి. God bless you all. Praise the Lord.